ఎందుకంటే మనం ఎవరో తెలియకుండా అరువు ఎలా ఇస్తారు? ఎవరు కదా. ఒకసారి వీడియో యూట్యూబ్లో వీడియో అంటూ చూస్తే మీరు డైరెక్ట్గా ఫోన్ చేయండి ఆయనకి. ఫోన్ చేసి గేదెలు లైవ్లో చూపించమనండి.
ఓకే.
మీరు నా దగ్గర కానీ ఎవరి దగ్గరికి వెళ్ళండి, డైరెక్ట్ లైవ్లో వీడియో కాల్ చేసి చూపించమనండి. ఎన్ని గేదెలు ఉన్నాయో చూసుకోండి, చూసుకొని మీరు బయలుదేరి రండి.
పైన సిమెంట్ రేకులు ఇవి?
పైన సిమెంట్ రేకే అన్న.
సిమెంట్ రేకులు.
కోతులు లేకపోతే కనుక సిమెంట్ రేకే బెస్ట్ అన్న గేదెలకి. డైరీ ఫామ్లో అతి పెద్ద కష్టం ఏంటంటే పెద్ద టాస్క్ లాంటిది ఇది. ఏంటి, గేదెలు తీసుకోవడమే. 365 రోజులు కూడా dairyfarm నుంచి పాలు అనేది సేల్స్కి వెళ్తుంది బయటికి.
ఓకే.
అలా వెళ్తాం వల్లే డైరీ అనేది సక్సెస్ అవుద్ది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ లోవరాజు డైరీ ఫామ్లో ఉన్నాం, రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, ఎన్నో ఈత గేదెలు ఎక్కువగా ఉంటాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్నో ఈత ఎక్కువ ఉంటాయి మీ ఫామ్లో, ఎక్కడి నుంచి కొనుగోలు చేసి తీసుకొస్తారు?
మా ఫామ్లో అయితే ఎప్పుడు 20 నుంచి 30-40 గేదెలు మా డైరీ ఫామ్లో ఉంటాయన్న.
ఓకే.
మేము haryana నుంచి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న రైతులకి మేపడానికి ఇస్తామన్న గేదెల్ని. వాళ్ళ దగ్గర ఒక 7 నెలలు 8 నెలలు గేదెలు మేపుతారు. నెలకు ఒక 5,000 ఇస్తాము రైతుకి. 7 నెలలు 8 నెలలు మేపాక మళ్ళీ ఒక 10 రోజులు 15 రోజుల్లో డెలివరీ అవుతాయి అనగా మన షెడ్లోకి తీసుకొని వస్తాం.
ఓకే. అన్నీ మన వాతావరణానికి సెట్ అయిపోతాయి మరి అప్పటికి?
మన క్లైమేట్ సెట్ అయిపోద్ది అన్న. ఎందుకంటే ఇలా మేము చేయడానికి కారణం ఏంటంటే, గతంలో ఒక 1 year back డైరెక్ట్గా haryana నుంచి డైరెక్ట్గా లోడ్ తెచ్చేవాళ్ళం మేము. డైరెక్ట్గా లోడ్ తెస్తాంలో మినిమం ఒక 6 days 7 days time పడేస్తుంది haryana నుంచి లోడ్ రావడానికి, మా దగ్గరికి రాజమండ్రి రావడానికి.
ఓకే.
అవి ఏమవుతుంది అంటే మినిమం ఒక 20 days 1 month minimum 1 month time పడుతుంది సెట్ అవ్వడానికి. ఈ లోపల దూడలు చనిపోవడం, తర్వాత గేదెలు ఏమో ఇక్కడికి వచ్చాక హెల్త్ కంప్లైంట్లు వచ్చేయడం, ఇలా ఇబ్బంది జరుగుతుంది. అది ఎవరికైనా కస్టమర్కి ఇచ్చినా కూడా కొంచెం ఇబ్బంది అనేది జరుగుతుంది. అందుకని ఏంటంటే మేము ఒక 2-3 years back నుంచి కూడా haryana నుంచి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న రైతులకి మేపడానికి అనేది ఒక 7 నెలలు 8 నెలలు మేపడానికి ఇచ్చేస్తాం. మేపడానికి ఇచ్చి ఒక వారం 10 రోజుల్లో డెలివరీ అవుద్ది అనంగా మన డైరీలోకి తీసుకొని వస్తాం. డైరీలోకి తీసుకొచ్చి సేల్స్ పెడతాం మనం.
ఓకే.
అలా చేయడం వల్ల ఏంటంటే గేదెలు మన ఆంధ్ర తెలంగాణ క్లైమేట్ ఒకలాగే ఉంటుంది. మన క్లైమేట్కి అలవాటు పడి ఉంటాయి. నేను తెలంగాణ వాళ్ళకి ఎవరికి అమ్మినా లేకపోతే ఏ ఊరు అమ్మినా కూడా మనకి ఇబ్బంది అనేది జరుగుతలేదు, ఎందుకంటే ఇక్కడ అలవాటు పడి ఉన్నాయి కాబట్టి.
ఓకే. ఎప్పుడైనా రిటర్న్ కంప్లైంట్ ఏమైనా వచ్చిందా మన దగ్గర, మన ఫామ్లో?
రిటర్న్ కంప్లైంట్ అంటే అన్న
పాలు తక్కువ ఇస్తున్నాయని చెప్పి కానీ, లేకపోతే మన వాతావరణానికి వాళ్ళ వాతావరణానికి సెట్ కాలేదని కానీ?
పాలు తక్కువ ఇస్తామంటే అన్నప్పుడు నేను ఒక 7 7 14 లీటర్లు చెప్పాను అనుకో, మనకు కన్ఫామ్గా 13 లీటర్లు అవుతాయి గేదెలు. కంప్లైంట్లు అవుతే ఏం రాలేదు మనకి. ఒక్కొక్క గేదె వెనక్కి వచ్చింది, మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరిగింది మనోడికి.
ఓకే, అంతవరకు కానీ ఇంకా మిగతా ఏం కంప్లైంట్ ఏం లేదు.
కంప్లైంట్లు ఏమి లేవు ఇప్పుడు.
ఓకే
ఎందుకంటే మనం చిన్న చిన్న కంప్లైంట్లు వస్తే మనం దాన్ని సరిదిద్దేసుకుంటాం.
ఓకే
మ్యాక్సిమం ఏంటంటే నేను ఇచ్చేటప్పుడు క్వాలిటీ తెస్తాను.
ఓకే
నేను నా డైరీ నుంచి కస్టమర్కి ఇచ్చేదే క్వాలిటీ తెస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని మీద ఏంటంటే కంప్లైంట్లు అనేవి రావు.
ఓకే ఓకే. ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి ఆ ఎండు ఎండు వట్టిగడ్డి మాత్రమే తింటున్నాయి. దానా గిట్ల ఏమైనా వేస్తారా మీరు ఎప్పుడైనా?
అంటే ఈరోజు వర్కర్స్ రాలేదు, దానివల్ల ఏంటంటే ఎండుగడ్డే వేయడం జరిగింది ఈ రోజు వరకు.
ఓకే ఓకే, ఓన్లీ దానా వేస్తారా?
మామూలుగా అయితే మేము దానా అయితే ఏమి వెయ్యం, గేదెలకి దానా అనేది ఏమి వెయ్యం.
ఓకే,
ప్రస్తుతానికి ఏంటంటే ఈ రోజు వరకు ఎండుగడ్డి. మామూలుగా అయితే మేము మార్నింగ్ ఎండుగడ్డ వేస్తాం, మళ్ళీ మధ్యాహ్నం పచ్చగడ్డ వేస్తాం, మళ్ళీ ఈవినింగ్ ఎండుగడ్డ వేస్తాం.
అంతే, గడ్డి మీదనే నడుస్తుంది.
గడ్డి మీద ఉంటుంది, అటువంటి ఏం పెట్టం.
పత్తి చెక్క కంది చుండి ఏం పెట్టరు. Okay
delivery అవ్విన గేది వారం రోజులు పోయాక పెడతాం దానా అనేది.
okay ఓకే ఓకే. డెలివరీ అయిన తర్వాత వారానికి ఇప్పుడు ఇవన్నీ సూడి గేదెలు కాబట్టి వీటి మీద నడిపిస్తున్నారు.
ఒక 1 వీక్ తర్వాత దానా వీటికి ఓన్లీ గడ్డే, కడుపు నిండా పచ్చగడ్డి ఎండుగడ్డి ఉంటుంది వీటికి.
ఓ
తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే డెలివరీ అయిన గేదెలకు కూడా మనం దానా పెట్టడానికి సేల్స్ గేదెలు కాబట్టి ఇవి మన దగ్గర 4-5 రోజుల కంటే ఎక్కువ ఉండవు.
ఓకే
ఇప్పుడు డెలివరీ అవుద్ది, జున్ను పాల మీద ఉంటుంది, ఒక వారం రోజుల వరకు దానా పెట్టకూడదు దానికి.
ఓకే, వెళ్ళిపో. అవును. ఓకే.
దాని మీద ఏంటంటే ఈ లోపల ఏదో కస్టమర్ వచ్చి గేదెని తీసుకుని వెళ్ళడం అనేది జరుగుద్ది.
ఓకే, ఇక్కడ వెళ్ళిపోతూనే ఉంటాయి కాబట్టి మీకు ఓన్లీ వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. బ్యాచ్ 10 గేదెలు బ్యాచ్ వస్తే 10 గేదెలు బ్యాచ్ వెళ్తూ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో హైయెస్ట్గా పాలు ఇచ్చిన గేదె ఎంతవరకు పాలు ఇచ్చింది హైయెస్ట్?
హైయెస్ట్ అంటే అన్న 16 లీటర్లు అన్న మనకి కాస్ట్ వచ్చేసి మనకి 90,000 నుంచి 1,50,000 1,60,000 వరకు ఉంటాయి గేదెల రేట్లు.
16 లీటర్లు అంతే. గేదెల రేట్లు ఉంటాయి.
అంటే చాలామంది కస్టమర్లు ఏమనుకుంటున్నారంటే అన్న పాలుని పెట్టి రేట్ అనుకుంటున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు 5 లీటర్లు ఇచ్చే పాలు గేదె ఇంత రేటు, 7 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇంత రేటు, 6 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇంత రేటు అని కస్టమర్లు అనుకుంటున్నారు.
ఓకే
అయితే రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే గేదె ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ ఉంటేనే పాలు ఇస్తుంది మనకి.
ఓకే.
క్వాలిటీ లేదనుకో అది మనకి పాలు ఇవ్వదు. కస్టమర్లు తీసుకునే వాళ్ళు కూడా క్వాలిటీ గేదెనే తీసుకోవాలి. క్వాలిటీ ఉన్న గేదెని తీసుకుంటేనే మనకి అది పాలు ఇస్తుంది. తర్వాత రేపు పొద్దున్న రీసేల్ వాల్యూ, ఇప్పుడు ఒక 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ మీద అమ్మేద్దాం అనుకున్నారనుకో రైతు, మనకి కొన్న దాని మీద 30,000 డిఫరెన్స్లో గేదె రేట్ అనేది రావాలి.
ఓకే
అలా రావాలి అంటే క్వాలిటీ ఉన్నది తీసుకుంటేనే రేట్ అనేది వస్తుంది.
ఓకే
అదే ఇంకోటి ఏంటంటే ఇందులో డిఫరెన్స్ ఏంటంటే పాలు అనేది 1,00,000 రూపాయలు ఇట్టుకున్న గేదె కూడా 6-7 ఇస్తుంది, మనం 1,30,000 ఇట్టుకున్న గేదె కూడా 6-7 ఇస్తుంది. కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే క్వాలిటీ ఒకటి తేడా వస్తుంది.
ఓకే.
దాని బాడీ, దాని హైటు, దాని రింగు ఇవన్నీ కూడా తేడాలు వస్తాయి.
ఓకే, ఇప్పుడు కొత్తగా dairyfarm కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు కదా, సేల్స్ రంగంలో. కొత్తగా వచ్చి మీద అంటే మీరు చాలామంది రైతులను చూస్తున్నారు కదా, వచ్చి కొనుగోలు చేసిన రైతుల్ని చూస్తున్నారు, కొత్తగా dairyfarm పెట్టే రైతులను చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు కొత్తగా పెట్టే వాళ్ళకి?
కొత్తగా పెట్టుకుండే రైతులు అందరికీ కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే అన్న, first of all shed estimation అనేది తక్కువతో వేయాలి.
ఓకే.
షెడ్ మీద ఎక్కువ మెయింటెనెన్స్ పెట్టకూడదు. ఆ షెడ్ మీద తక్కువ మెయింటెనెన్స్ పెట్టి గేదెల్ని తీసుకునేటప్పుడే క్వాలిటీ గేదెలు తీసుకోవాలి. ఎందుకంటే dairyfarm సక్సెసా ఫెయిల్యూరా అనేది గేదెలే డిసైడ్ చేస్తాయి మనకి. షెడ్ మనం ఏదో ఒక 2-3 లక్షలు పెట్టి వేసేసి గేదెలు మనం మంచి తీసుకోలేదనుకో అక్కడ ఇబ్బంది అవుద్ది. మనం గేదెలు తీసుకునేప్పుడే డైరీ ఫామ్లో అతి పెద్ద కష్టం ఏంటంటే పెద్ద టాస్క్ లాంటిది ఇది. ఏంటి, గేదెలు తీసుకోవడమే. మనం గేదెని కొనుక్కునేటప్పుడే క్వాలిటీ గేదెని కొనుక్కోవాలి. ఒక రూపాయి ఎక్కువైనా మంచి క్వాలిటీ గేదెని తీసుకుంటే మనకు 100% సక్సెస్ అవుద్ది. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే కొత్తగా తీసుకుంటే కస్టమర్లు రైతులు ఎవరన్నా కూడా ఇప్పుడు ఒక్కొక్కరు 30 గేదెలు 20 గేదెలు అలా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంటేనే 30-20 గేదెలకి ప్లానింగ్కి వెళ్ళాలి వాళ్ళు. లేదు అవగాహన లేదనుకో ఒక 5 గేదెలతో స్టార్ట్ చేసుకోవాలి. ఒక 5 గేదెలతో స్టార్ట్ చేస్తే వాళ్ళకి అనుభవం అనేది వస్తుంది. ఒక 3-4 నెలలకి అనుభవం అనేది వస్తుంది. ఓహో గేదె ఎలా ఉంటుంది, దీనికి కంప్లైంట్లు ఎలా ఉంటాయి, ఇది పాలు ఎన్ని ఇస్తుంది అని ఒక అవగాహన వస్తుంది. అప్పుడు వాళ్ళు బ్యాచ్ వైజ్గా పెంచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే dairyfarm పెట్టే వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే ఒకసారి 20 బ్యాచ్ తెచ్చేస్తున్నారు. ఆ 20 బ్యాచ్ అవ్వకపోతే ఒక 3-4 నెలలుకి క్రాసింగ్కి వచ్చేస్తాయి. క్రాసింగ్కి వచ్చాక ఇంకొక 4-5 నెలలు పాలు ఇస్తాయి. ఇలా మొత్తం మీద గేదె అనేది ఒక 8 నెలలు పాలు ఇస్తుంది. ఈ 8 నెలల లోపల ఇవి పాలు ఒట్టిపోతున్నాయి గేదెలు. ఈ పాలు ఒట్టిపోతుంటే ఇంకో బ్యాచ్ తెచ్చుకునే కెపాసిటీ ఉండాలి. 20 గేదెలు ఫస్ట్ వేసిన వాళ్ళు అలా తెచ్చుకోలేదంటే స్టాప్ అయిపోద్ది అక్కడ డైరీ. అందుకని ఏంటంటే 10 గేదెలు బ్యాచ్ తెచ్చుకొని అవి ఒక 5 నెలలు 4 నెలలు గడిచాక మళ్ళీ ఇంకో బ్యాచ్ 10 గేదెలు వేస్తే dairyfarm 365 రోజులు మనకి milk కావాలి అంటే 10 బ్యాచ్ తెచ్చుకొని ఒక 5 నెలలు పోయి ఒక బ్యాచ్ వేసుకోవాలి. అలా బ్యాచ్ వైజ్ వేసుకుంటే మనకి 365 రోజులు కూడా dairyfarm నుంచి పాలు అనేది సేల్స్కి వెళ్తుంది బయటికి.
ఓకే
అలా వెళ్తాం వల్లే డైరీ అనేది సక్సెస్ అవుద్ది.
ఓకే
ఒకసారిగా బ్రేక్ అయిపోయిందంటే సక్సెస్ అవ్వదు.
ఓకే. ఇప్పుడు ఈ షెడ్కి ఎంత ఖర్చు వచ్చింది తమ్ముడు? ఇప్పుడు మీరు వేసుకున్న షెడ్కి
నా షెడ్కి అయితే 4 లక్షలు అయిందన్న.
4 lakhs. ఎన్ని పశువులకి ఇది? ఎన్ని పశువుల కెపాసిటీ?
ఇది ఒక పక్క 17, ఒక పక్క 17 పడతాయి.
17 17.
మొత్తం మీద ఒక 40 గేదెలు పడతాయి నా షెడ్లో.
ఓకే, 40 గేదెల షెడ్కి అయితే 4 లక్షలు అయిపోయిందా?
4 లక్షలు అన్న.
ఇప్పుడు ఈ గాడీలు అయితే మొత్తం అన్ని ఫ్లోరింగ్ అంతా.
ఓకే.
ఎందుకంటే కొంచెం ఇంకా నేను అంటే కన్ఫామ్గా చెప్పింది కాదు, ఒక 4-5 లక్షలు అయింది. ఇంకా అంటే నా స్టాండర్డ్గా ఉంచుకునేది కాబట్టి నేను కొంచెం స్టాండర్డ్గా వేసాను షెడ్.
ఓకే.
ఇంకా ఇదే షెడ్ ఇంకా తక్కువగా అవుద్ది. పిల్లర్స్ కాకుండా రాడ్లు వేసారంటే ఇంకా తక్కువ అవుద్ది షెడ్.
ఓకే, మీరు పిల్లర్స్ వేశారు కదా.
ఈ పిల్లర్స్ కాకుండా రాడ్లు వేస్తాయి.
ఓకే. పైన సిమెంట్ రేకులు ఇవి?
పైన సిమెంట్ రేకే అన్న.
సిమెంట్ రేకులు.
కోతులు లేకపోతే కనుక సిమెంట్ రేకే బెస్ట్ అన్న గేదెలకి. ఎందుకంటే ఐరన్ రేకు హీట్ వచ్చేస్తుంది.
ఓకే.
సిమెంట్ రేకే చాలా బెస్ట్. కోతులు అనేవి లేకపోతే, కోతులు గట్రా ఉంటే కనుక సిమెంట్ రేకు పనిచేయదు, ఐరన్ రేక్ వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మన షెడ్లో ఇప్పుడు చాలామంది రైతులు వస్తుంటారు, కొనుగోలు చేసి తీసుకుపోతుంటారు కదా, మీరు ఇచ్చే గ్యారంటీ రైతులకి గట్టి గ్యారంటీ ఏంటి?
నేను రైతులకి ఇచ్చే గ్యారంటీ ఏంటంటే అన్న, నా దగ్గర అంటే రైతులు చాలామంది నా వీడియో చూసి నాకు కాంటాక్ట్ అయ్యి గేదెలకు వస్తున్నారు. వచ్చే కస్టమర్ ఎవరన్నా సరే మీరు బయలుదేరే రోజు వీడియో కాల్ చేసి గేదెలను చూపించమనండి.
ఓకే.
మీరు నా దగ్గర కానీ ఎవరి దగ్గరికి వెళ్ళని డైరెక్ట్ లైవ్లో వీడియో కాల్ చేసి చూపించమనండి. ఎన్ని గేదెలు ఉన్నాయో చూసుకోండి, చూసుకొని మీరు బయలుదేరి రండి. బయలుదేరి వచ్చాక ఏదో అడవడవిగా వచ్చి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మీరు అమౌంట్ పెట్టుకుంటున్నారు. 2 రోజులు లేదా 3 పూటలు పాలు చూసుకోండి. చూసుకొని డెలివరీ గేదెలు ఉన్నాయనుకోండి, 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళండి. మీరు చూసుకొని తీసుకెళ్ళినట్టు అయితే మీకు ఎక్కడ ఇబ్బంది అనేది జరగదు. ఏంటి పాలు ఇచ్చే గేదెల వరకు, ప్రెగ్నెన్సీ గేదెల వరకు వచ్చేసి నేను బుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ నా దగ్గర కొన్న రోజు దగ్గర నుంచి మీ ఇంటికి వెళ్ళాక 20-25 రోజులు గ్యారంటీ ఇస్తాను. ఈ 20-25 రోజుల్లో బుడ్ల మై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా గేదెని 100% వాపస్ తీసుకుంటాను. పాలు అంటారా, పాలు కూడా గ్యారంటీ ఇస్తాం. ఇప్పుడు ప్రెగ్నెన్సీ గేదె కొన్నారనుకో, ఈ గేదె 14 లీటర్లు అవుద్దని అని చెప్తాం. అది 14 లీటర్లు కాకుండా 8 లీటర్లు అయిందనుకో గేదెని ఎక్స్చేంజ్ చేస్తాను. అలా కాకుండా 13 లీటర్లు అయిందనుకో నన్ను రైతు ఇబ్బంది పెట్టడు, నాకు ఫోన్ చేయడు. ఎందుకంటే 1 లీటర్ అటు ఇటులో అవుతుంది కాబట్టి. అలా ఏంటంటే 100 to 100% నా డైరీలో గ్యారంటీ అనేది ఉంటుంది. ప్రెగ్నెన్సీ గేదెకైనా డెలివరీ అవిన గేదెకైనా నా డైరీలో గ్యారంటీ ఉంటుంది. కస్టమర్ వచ్చే కస్టమర్ పూర్తిగా అవగాహన ఉన్న కస్టమర్ రావాలి. గేదెను తీసుకునేటప్పుడే 1కి 2 సార్లు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి.
ఓకే, కంగారు పడకుండా ఇక్కడ ఉండి పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు పాలు చూసుకోండి. అట్లాగే సూడి అయితే ఎట్లాగో వాళ్ళు 10-15 రోజులు డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనేది ఒక లెటర్ అనేది ఇస్తారేమన్నా? డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే
డైరీ నుంచి లెటర్ అయితే ఇస్తామన్న, మన ఆర్ఎస్ dairyfarm నుంచి లెటర్ అయితే కస్టమర్కి ఇస్తాం.
ఇస్తారు. ఓకే,
ఆ లెటర్కి ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, చూసుకోండి. రెండు కూడా చూసుకున్న తర్వాత నిదానంగానే ఉండండి, కంగారు ఏం లేదు. క్యాష్ ఎట్లా పేమెంట్ ఎట్లా చేసుకోవాలి, పేమెంట్ ప్రాసెస్?
పేమెంట్ అంటే అన్న ఇప్పుడు కస్టమర్లు ఒకళ్ళు నెట్ బ్యాంకింగ్ చేస్తారు, కొంతమంది క్యాష్ పట్టుకుని వస్తారు. మాకేంటంటే ఇక్కడ మొత్తం ఫుల్ పేమెంట్ పే చేసాకే లోడ్ అనేది చేస్తాం. ఇక్కడ ఇంకోటి జరుగుతుంది, చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 2 లక్షలు 3 లక్షలు పట్టుకుని రండి, మీకు లోడ్ ఇస్తాం, మీరు ఇంటికి వెళ్ళాకే వచ్చి ఒక వారం రోజుల్లో అంటున్నారు.
ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చాక 2-3 లక్షలు కట్టించుకొని డబ్బులు కట్టి తోలుపోండి అంటున్నారు గేదెల్ని.
ఓకే.
అలాగైతే మన దగ్గర ఉండదన్న. మా దగ్గర ఏంటంటే మీరు రండి, వచ్చి చూసుకోండి, 1-2 సార్లు గేదెలను చూసుకోండి, రేటు మాట్లాడుకుంటే రీజనబుల్గా ఇస్తాను గేదెలను. అయితే ఇప్పుడు సమ్మర్ అనేది ఎంటర్ అవుతుంది కాబట్టి గేదెల రేట్లు కూడా పెరుగుతున్నాయి. అయినా కూడా గేదెలు రీజనబుల్గా ఇద్దాం, గేదెల రేట్ అనేది రీజనబుల్గా ఇస్తాను. మీరు వచ్చి చెక్ చేసుకొని చూసుకొని గేదెల్ని తీసుకుని వెళ్ళాలని ప్రతి ఒక్క రైతు సోదరులు కోరుతున్నాను.
ఓకే, రైతులకైతే ఫోన్ చేసి ఒక 2-3 ల్యాక్స్లో మీకు లోడ్ తీసుకుపోండి అని చెప్పి ఇక్కడికి వచ్చాక మొత్తం డబ్బులు కట్టినాక ఇస్తామని చెప్తున్నారు. ఇది ఒక కొత్త రకం.
అలా జరుగుతుంది ఇక్కడ లోకల్గా జరుగుతుంది అలాగా.
ఓకే, ఇలా కొత్తగా లోకల్గా జరుగుతుంది
అలా ఇద్దరు అంటే కొంతమంది రైతులు కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, లోకల్గా జరుగుతుంది,
ఉన్నారు. ఓకే, జరుగుతుంది. ఓకే, అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు.
తీసుకోవాలన్న.
ఓకే, ఎవరైతే
తర్వాత వచ్చి కస్టమర్ కూడా మనం ఎవరో అమౌంట్ ఎవరో తీసేసుకోవడానికి అవ్వదు కదా. ఇప్పుడు కస్టమర్ కూడా ఏంటంటే మనం గేదెని కొనుక్కునేటప్పుడు అరువు ఇస్తానంటున్నాడు అంటే ఆలోచించాలి.
అవునవును. అవును.
ఎందుకంటే మనం ఎవరో తెలియకుండా అరువు ఎలా ఇస్తారు, ఎవరు కదా. అది ఆలోచించి కూడా రైతు కూడా జాగ్రత్తగా ఉండాలి,
ఓకే, వాళ్ళకు కూడా ఒక dairyfarm ఉందో లేదో కూడా మనకి తెలుసుకోవాలి ఫస్ట్.
తెలుసుకోవాలన్న.
వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి, ఫామ్ ఉంటేనే.
వీడియో డైరెక్ట్గా ఒకటన్నా, ఇప్పుడు నా వీడియో ఉంది, నా వీడియోకి నాకు కాంటాక్ట్ నా నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఇప్పుడు నాకు ఫోన్ కాల్లో మాట్లాడాక డైరెక్ట్ వీడియో కాల్ చేయండి.
ఓకే.
వీడియో కాల్ చేసి లైవ్లో చూపించమనండి డైరీ అనేది. ఎందుకంటే కొంతమంది డైరీ లేని యూత్, నాలాంటి కుర్రోళ్ళు కూడా డైరీ లేని వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు వీడియోలు డైరీలు ఉన్న వాళ్ళు వీడియోలు తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకొని ఎవరైనా కస్టమర్లు వస్తే నాలాంటి వాడి ఎక్కువ ఇంకోటి ఎక్కువ తీసుకుని వెళ్ళి గేదెలు కొనడం జరుగుతుంది.
ఓకే.
అలాంటి వాళ్ళ వల్ల బ్యాడ్ అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
కస్టమర్ అనే రైతు అనే వ్యక్తి ఎవరన్నా సరే ఒకసారి వీడియో యూట్యూబ్లో వీడియో అంటూ చూస్తే మీరు డైరెక్ట్గా ఫోన్ చేయండి. ఆయనకి ఫోన్ చేసి గేదెలు లైవ్లో చూపించమనండి. మీరు లైవ్లో చూపించమంటే డైరెక్ట్ లైవ్లో చూపించాడు అనుకో, ఓకే dairyfarm ఉన్నట్టు. అదే లైవ్లో చూపించమంటే ప్రతి ఒక్కడు చూపించాడు. ఎందుకంటే అన్న నేను బయట ఉన్నా 10 నిమిషాలు అని చెప్పి ఇంకో డైరీ దగ్గరికి వెళ్ళి లైవ్లో చూపించగలడు.
ఓకే.
మీరు లొకేషన్ కూడా చూసుకోవాలి, ఆ వీడియో ఆ డైరీ నుంచి వచ్చిందా లేదా, ఆ డైరీ చూపిస్తున్నాడా లేదా మీకు అనేది లొకేషన్ కూడా చూసుకోవాలి రైతులు అనేది.
ఓకే, చూసుకోండి, జాగ్రత్తగా వచ్చి కొనుగోలు చేయండి. ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని అయితే తీసుకోండి. మీకు ఒకసారి తెలియకపోతే గేదెల గురించి తమ్ముడు ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 6305055546 అన్న. నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో బూరుగుపూడి గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి రావరాజ్ dairyfarm. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra గేదెలు సేల్ పర్పస్ ఉంటాయి. ఎప్పుడు 20 నుంచి 30 గేదెలు మా dairyfarm లో సేల్ పర్పస్ ఉంటాయి. గేదెలు రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉంది. ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ ఎంటర్ అవుతుంది కాబట్టి రేట్ అనేది పెరగడం జరిగింది.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
చూసుకోవచ్చు రైతులైతే ఇక్కడైతే లోవరాజు dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర. ఇక్కడ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి, murra బ్రీడ్కి సంబంధించిన, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ ఇన్ఫర్మేషన్ పర్పస్ అండి వీడియో తీసేది. ఇక్కడ గేదెలు ఉన్నాయని మాత్రమే మేము చెప్తాం మా ఛానల్ తరపున. మీరు కొనుగోలు చేసేది అయితే మీరు రూపాయి 2 రూపాయలు పెట్టట్లేదు, లక్షలు పెడుతున్నారు కాబట్టి కంగారు లేకుండా నిదానంగా ఒక 2-3 రోజులు ఇక్కడ ఉండి వాళ్ళు రూమ్స్ అయితే ఇస్తున్నారు. ఉండి జాగ్రత్తగా పాలిచ్చే గేదెలు కొనుగోలు చేస్తే పాలు చూసుకోండి, సూడి గేదెలు కొనుగోలు చేస్తే వాళ్ళు డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని అడగండి. అప్పుడే అడిగి మాట్లాడుకొని జాగ్రత్తగా తీసుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.